లైగర్ అట్టర్ ఫ్లాప్ అయింది. సో ఆ తర్వాత వచ్చిన ఇస్మార్ట్ శంకర్ 2 ఫ్లాప్ అయిపోయింది. Vijay Sethupathi, yes, Puri Jagannadh next cinema. ఇది కూడా అన్ని సినిమాలాగానే ఈజీగా Vijay Sethupathi ఏ సినిమా ఒప్పుకోడు. సలార్లో పృథ్వీరాజ్ సుకుమారన్ చిన్నప్పటి రోల్ చేసిన. Hello hello movie lovers, hello, మీ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు చెప్పే టాపిక్ పూరి జగన్నాథ్. సో పూరి జగన్నాథ్ గత సినిమా పోల్చుకుంటే లైగర్ అట్టర్ ఫ్లాప్ అయింది. సో ఆ తర్వాత వచ్చిన భారీ అంచనాతో రిలీజ్ అయిన ఇస్మార్ట్ శంకర్ 2 ఫ్లాప్ అయిపోయింది. కానీ ఇప్పుడు ఎవరు ఊహించిన hero Vijay Sethupathi, yes, Puri Jagannadh next cinema Vijay సేతుపతితో. ఆ సినిమా టైటిల్ చాలా ఆసక్తికరంగా మారింది. సో ఆ టైటిల్ పేరు లైగర్ మాదిగర్ అని. సో లైగర్ లెక్కనే ఆ టైటిల్ కూడా రిజిస్టర్ అయింది. సో టైటిల్ పేరు బెగ్గర్. సో బెగ్గర్ టైటిల్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో ఈ సినిమా కూడా పాత వాళ్ళు బయట నుంచి వెళ్ళి ప్రొడ్యూసర్ అనుకున్నాం, కానీ కాదు. ఈ సినిమాకి producer Charmi connects. So Charmi, Puri Jagannadh కలిసి ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో ఇది కూడా అన్ని సినిమాలాగానే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తారట. సో ఇంకా అనౌన్స్మెంట్ రాలేదు, కానీ బెగ్గర్ అండ్ టైటిల్ కన్ఫర్మ్ అయిపోయింది. డెఫినెట్గా హీరో చెప్పాలి ఏదైనా ఫెస్టివల్కో నెక్స్ట్ మంత్ డెఫినెట్గా ఇది టైటిల్ అనౌన్స్మెంట్ పబ్లిక్గా వస్తుంది. సో Vijay Sethupathi అంటే భారీ భారీ అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే రెండు ఫ్లాపుల తర్వాత ఈ సినిమా చేశారంటే, Vijay Sethupathi చేశారంటే minimum story telling guarantee, cinema minimum guarantee. So అంత ఈజీగా Vijay Sethupathi ఏ సినిమా ఒప్పుకోడు. సో ఈ సినిమాని తీసుకున్నాడంటే డెఫినెట్గా ఏదో ఒకటి ఉంది. బెగ్గర్ అంటే అడుక్కోవడం. సో సొసైటీ గురించి స్ట్రాంగ్గా ఉంటుంది. పోకిరి బిజినెస్ మ్యాన్ లెవెల్లో ఈ సినిమా స్టోరీ ఉండబోతుందట. సో చూడాలి. పూరి ఫ్యాన్స్, Vijay Sethupathi ఫ్యాన్స్ చాలా వెయిటింగ్ చేస్తున్నారు. ఇది ఒకేసారి తెలుగు అండ్ తమిళంలో తెరకెక్కిస్తారట. ఆ తర్వాత మల్టిపుల్ లాంగ్వేజ్లో డబ్ చేస్తారు. సో అందుకే ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే పూరి జగన్నాథ్ ఫ్లాప్ ఎందుకంటే లైగర్ సినిమాకున్న ఇస్మార్ట్ శంకర్కి రైటింగ్ రాయలే, ఓన్లీ డైరెక్షన్ చేశారు. కానీ ఈ సినిమాకి అన్ని బాధ్యతలు తనే తీసుకుంటాడు. రైటింగ్, దర్శకత్వం, డైలాగ్స్ అన్నీ ఈ సినిమాకి చేస్తాడు. అందుకే ఈ సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి. సో ఇది ఎలాంటి స్టోరీ, ఫ్యాంటసీయా, కామెడీ? సో కాదు, ఇది సొసైటీకి సంబంధించింది అనుకుంటా. సో బెగ్గర్, బిజినెస్ మ్యాన్, పోకిరి లెవెల్లో ఈ సినిమా ఉంటుంది. సో ఇంకొక అప్డేట్ ఏంటంటే ఈరోజు లూసిఫర్ 2 ట్రైలర్ రిలీజ్ అయింది. ట్రైలర్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. అందులో సలార్లో పృథ్వీరాజ్ సుకుమారన్ చిన్నప్పటి రోల్ చేసిన అతనే ఇందులో కూడా పృథ్వీరాజన్ చిన్నప్పటి రోల్ చేస్తున్నాడట. లూసిఫర్ 2 ఈరోజు రిలీజ్ అయింది మధ్యాహ్నం. చూడండి ఒకసారి, చూసి ట్రైలర్ ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్ లెవెల్లో ఉంది, ప్యానల్ లెవెల్లో. అందులో Mohan Lal hero, Prithviraj Sukumaran direction. So ఆ సినిమా ట్రైలర్ బాగుంది, అది కూడా చూడండి, నాకైతే బాగా నచ్చింది. సో ఈ రెండు అప్డేట్స్ మీకోసమే. నేనైతే పూరి జగన్నాథ్ Vijay Sethupathi కాంబినేషన్ కోసం వెయిట్ చేస్తున్నా. లూసిఫర్ ఈ నెల మార్చి 31 రిలీజ్ అవబోతుంది, వెళ్ళి చూడండి. సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.